So one more beautiful colour combination అండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇన్ కంప్లీట్గా కూడా మనకి ప్రీమియం క్వాలిటీ చినాన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. సో చూడండి, ఫాలింగ్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, చాలా స్లిమ్ ఉంటారండి కట్టుకున్నా కూడా. మనకి ఎంత హెల్దీ పర్సన్ అయినా కూడా నీట్గా ఉంటుంది అనమాట శారీ, ఎక్కడా కూడా ఎత్తుకున్నట్టు ఏమీ ఉండదు. సో ఈ కలర్ మనకి డార్క్ కలర్ అవ్వటం వల్ల చూడొచ్చు, మనకి చెక్స్ కానీ బుటీస్ కానీ చాలా నీట్గా ఉన్నాయి. బార్డర్స్ కూడా బ్యూటిఫుల్ బార్డర్స్ ఉంటాయండి మనకి, టూ సైడ్స్ కూడా బ్యూటిఫుల్ బార్డర్స్ ఉంటాయి. ఇన్ రెడ్ కలర్ పళ్ళు వస్తుంది and blouse. So this the beautiful blouse piece. ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను. సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి, దొరకటం అయితే చాలా చాలా కష్టం, literally chinon sarees. So grabs. So combination చూడండి ఎంత బాగుందో, మంచి హల్దీ ఎల్లో కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. సో శారీ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ బాడీ హగ్గింగ్ ఉంటుందండి. చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మనకి శారీ అయితే. ఆల్ ఓవర్ the sari వచ్చేసి మంగళగిరి చెక్స్ ఉంటుంది. Throughout the saree with butis కూడా వస్తాయి మనకి శారీ అంతా కూడా. And coming to the shoulder part border చూడండి, స్మాల్ బార్డర్ తీసుకున్నారు. కిందది వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు వచ్చేసి కైండ్ ఆఫ్ క్రష్ ఫ్యాబ్రిక్ లాగా తీసుకున్నారు with hand made tassels in contrast colour. So with blouse, blouse కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ కలర్ చినాన్ ఫ్యాబ్రికే వస్తుంది. So this complete. So beautiful sarees అండి, మంచి మహేశ్వరి సిల్క్లో కలంకారీ ప్యాటర్న్తో అయితే తీసుకున్నాము. సో మనకు ఆల్ ఓవర్ the sari వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో చూడొచ్చు మనకి. సో మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనందరికీ ఐడియా ఉంది కదండి. బ్యూటిఫుల్ బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్స్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. సో మనకి ఆల్ ఓవర్ the sari వచ్చేసి సేమ్ డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. అండ్ బార్డర్స్ కూడా చూడండి, beautiful peacock borders, small borders అండి మనకి చాలా నీట్గా తీసుకొని హెవీ వీవింగ్లో తీసుకున్నారు. సో this the పళ్ళు, మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది, పోచంపల్లి ప్యాటర్న్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ మీద బ్లాక్ కలర్తో బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. Just one more beautiful colour combination in Maheshwari silk pattern అండి. సో ఇది కూడా మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ ప్యాటర్న్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. So let's see the complete look ఎట్లా ఉంటుంది. సో this the complete look అండి. మనకి శారీ అంతా కూడా సేమ్ డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది, బ్లాక్ కలర్లో పోచంపల్లి ప్యాటర్న్ ఆఫ్ పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. మనకి శారీ అంతా కూడా ప్రింట్ వస్తుందండి, ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది. అండ్ మనకి బార్డర్స్ చూడండి ఎంత బాగుంటాయో, పికాక్ తీసుకొని మనకి చిన్న బార్డర్లో కూడా ఎంత నీట్గా ఇచ్చారో చూడొచ్చు. వర్క్మెన్షిప్ అనేది టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా పోచంపల్లి ప్యాటర్న్లో బ్లౌజ్ ఉంటుంది, విత్ బార్డర్ ఉంటుంది అనమాట. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అందరికీ శారీస్ అయితే తప్పకుండా అందుతాయి అనమాట. So this the complete look of the saree and grabs.
So one more beautiful saree yellow colour అండి. మష్రూ సాటిన్లోనే మంచి హల్దీ ఎల్లో కలర్ అని చెప్పచ్చు. So remaining part of the saree అంతా కూడా చూడొచ్చు. పోట్లీ బాల్స్ ప్యాటర్న్ తీసుకొని వీవింగ్ వస్తుందండి. మొత్తం కూడా హెవీ వీవింగ్తో ఉంటుంది అనమాట. ఈ బాల్స్ ఏదైతే ఉందో ఆల్ ఓవర్ శారీ వీవింగ్తోనే ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ వస్తాయి. బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట. సో కడీ బోర్డర్ ప్యాటర్న్లో టూ సైడ్స్ కూడా మనకి కడీ బోర్డర్ వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేయడం జరుగుతుంది అనమాట. మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్లోనే బ్లౌజ్ ఉంటుంది. విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసారు. So this the complete look of the saree and only single pieces మాత్రమే ఉన్నాయి. So stay tuned for the beautiful updates and thank you.